నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో పచ్చికారంతో ఆకుకూరలతో మంచిగా రుచిగా ఉండే ఎగ్ కర్రీని షేర్ చేస్తున్నాను. దీనికోసం ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ఎగ్ కర్రీని ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది ఈ రెసిపీ. చిక్కటి గ్రేవీ, కమ్మటి రుచితో ఇష్టంతో తింటారు. మనకి ఏముంటుందండి, పిల్లలు తింటే అంతకంటే మించింది లేదు కదా ఆనందం. వేడి వేడి అన్నంలో జీరా రైస్, బగారా రైసు, చపాతీ, పూరి, లంచ్ బాక్స్లోకి, టిఫిన్లోకి, బిర్యానీలోకి మంచి కాంబినేషన్ అండి ఈ కర్రీ. ఇప్పుడు ముందుగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఈ కర్రీ మాత్రం మంచి కాంబినేషన్ అండి, టిఫిన్లోకి, రైస్లోకి, బిర్యానీలోకి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి గుడ్డు కర్రీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లోపలికి వెళ్ళిపోతుందండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. జీడిపప్పు, పాలకూర పావు కప్పు, పుదీనా పావు కప్పు, కప్పు కొత్తిమీర, ఇలా నాలుగు మూడు రకాల ఆకుకూరలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. జీడిపప్పు నాలుగు తీసుకోవాలండి, నానబెట్టుకోవాలి ముందుగానే. నేను చివర్లో యాడ్ చేశాను, ముందుగా చూపించలేదు. ఉల్లిపాయలు, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క కొద్దిగా ఒకటి వేసేసుకొని, యాలకులు కొద్దిగా సాల్ట్ వేసి దంచి పెట్టుకోవాలండి. ఇక్కడ పక్కన ఉన్నాయి కదా అవే పేస్ట్ చేసేది చూపిస్తాను. ఈ ఆకుకూరలను అయితే నాలుగు సార్లు వాష్ చేసుకోవాలండి. ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే అన్నీ వెళ్ళిపోతాయి. ఇలా కాడలతో సహా వేసేద్దాం. ఇప్పుడు వీటిని పేస్ట్ చేద్దాం. ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక యాలకు, రెండు లవంగాలు, కొద్దిగా సాజీరా అండి. ఇది టేస్ట్ అద్భుతంగా ఉంటుంది ఇది వేస్ట్ వేయడం వల్ల ఈ పేస్ట్. ఇది అన్ని నాన్ వెజ్ కర్రీలోకి నా సీక్రెట్ రెసిపీ అండి. క్రేజీ సంహిత ఆనియన్ పేస్ట్ అని పెట్టాలి దీనికి పేరు. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, పచ్చిమిర్చి పదంటే పదే అండి నేను తీసుకున్నాను. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసి ఆకుకూరలు ఇవన్నీ కలిపి మనం మిక్సీ చేద్దాము. ఈ కూరను కమ్మగా తిన్న కొద్దీ తినాలనిపించే గ్రేవీకి కావాల్సినవి అండి ఇవన్నీ పదార్థాలు. ఈ హోల్ గరం మసాలా వచ్చేసి రెడీ చేసి పెట్టుకోండి. ఇవి డైరెక్ట్ ఆయిల్లో వేయడానికి కోసం కొద్దిగా కర్రీ లీవ్స్ తీసుకున్నాను, ఒక దాల్చిన చెక్క, ఒక చిన్న యాలకు, ఇంకా లవంగాలు తీసుకున్నానండి. మీరు హోల్ గరం మసాలా వేసేసుకోండి, ఇవి రెడీగా పెట్టేసుకోండి. కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది పేస్ట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. ఈ అల్లాన్ని పొట్టు తీసేస్తున్నాను నేను. ఈ పొట్టుని నేను వాష్ చేసి మన టీలోకి వాడతానండి, చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి.
రుచిలో అద్భుతంగా ఉంటుందండి. నేను ఇంకో రకంగా కూడా చేస్తాను. ఇందులో పెరుగు కొంచెము కర్డ్ వేసేసి అలా కూడా చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. ఇప్పుడు అల్లం ముక్కలు, ముందుగా అల్లం ముక్కలు, ఈ ఆకుకూరల పేస్ట్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా దంచడం వల్ల ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి, మీ ఇంటిల్లి పాది మెచ్చుకుంటారండి, ఎంత చక్కగా ఉంది రెసిపీ అని. మమ్మీ మళ్ళీ కావాలని అడుగుతున్నాడు మా అబ్బాయి అయితే. నేను మళ్ళీ ఇంకా వేరే రెసిపీస్ చేస్తానండి, ఇంక ఇది పోస్ట్ చేస్తున్నాను కదా, ఇంకా వేరే చేస్తాను. ఇందులో అయితే అల్లం ముక్కలు వేసాను, వెల్లుల్లి వేసాను, పదంటే పది పచ్చిమిర్చి తుంపుకొని ఇలా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇట్లా నీళ్ళు పక్కన ఒక కడాయిలో పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ వాష్ చేయొచ్చు. ఇంకా అవన్నీ పడేసి తర్వాత క్లీన్ చేయొచ్చండి. ఇంకా ఉప్పు సరిపడనంత వేసుకోవాలి, పేస్ట్కి తగినంత. ఇవన్నీ చూసేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సాల్ట్ పడితే వేయండి, లేకపోతే లేదు. ఇందులో వేసేస్తున్నానండి. కాడలతో సహా వేసుకోండి, కాడల్లో ఎక్కువ విటమిన్స్ మినరల్స్ ఉంటాయి. ఇంకా నాలుగంటే నాలుగు జీడిపప్పులు వేస్తున్నానండి, నానబెట్టుకున్న జీడిపప్పులు. ఇక్కడ ముందుగా కా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి అందులో కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేయండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ ఘాట్లు పెట్టుకున్న వాటిని కోడిగుడ్లను వేయించుకోవాలండి. ఇలా వేయించడం వల్ల చాలా రుచిగా ఉంటాయండి గుడ్లు. ఈ నిల్వ కూడా ఉంటాయండి, మూడు రోజులు ఉంటుంది కర్రీ నిల్వ పెట్టుకోవాలంటే. మనము ఎప్పుడన్నా ట్రైన్ జర్నీలు ట్రావెల్స్ చేసినప్పుడు ఈజీగా చేయొచ్చండి ప్యాకింగ్ కర్రీ. బటర్ వేస్తున్నాను నేను ఆయిల్ ప్లేస్లో, మీరు బటర్ లేకపోతే ఆయిల్ వేసుకోండి. అదే ప్యాన్లో వేస్తున్నాను, ఇంకా మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బటర్ కరిగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న వాటిలోకి ఉప్పు కారం వెళ్ళి చాలా రుచిగా ఉంటుందండి. అలా చేయండి ఫస్ట్. ఇంకా మా ఆయన అంటున్నాడు నన్ను తీయొద్దు ఇక్కడ తీసేయని చెప్తున్నాను నేను. హోల్ గరం మసాలా వేసుకుందాం. ఏం లేదండి, రెండు ఆకులు, బిర్యానీ ఆకులు, కొద్దిగా కరివేపాకు, ఇంకా మీ దగ్గర ఏం హోల్ గరం మసాలా ఉంటే అది వేయండి. ఇప్పుడు నూరి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందాం. ఆనియన్ ఉన్ను మసాలాల పేస్ట్ ఇది. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత మనం గ్రీన్ పేస్ట్ని కూడా వేసేద్దాం. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. కొద్దిగా పసుపుని యాడ్ చేస్తున్నాను. చిటికెడు చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. గ్రీన్ పేస్ట్ని వేస్తున్నాను. ఈ పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి.
ఇప్పుడు ఇందులోనే ధనియా పొడి, గరం మసాలా, సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా జాజికాయ అండి, ఇలా తురిమి వేసుకోవడం వల్ల రుచి చాలా పెరుగుతుందండి. నాన్ వెజ్ కర్రీలకైతే ఈ జాజికాయ నేను ఇలా తప్పకుండా గీరి వేస్తాను. మనం బిర్యానీ చేసుకుంటాం కదా, బిర్యానీలో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నూనె పైకి తేలే వరకు వేయించండి. ఇప్పుడే ఈ పేస్ట్ని రుచి చూసుకొని ఏమన్నా అడ్జస్ట్ చేసుకోవాలంటే చేసేసుకోండి. ఇప్పుడు గుడ్లను వేసేసుకుందాం. ఈ కర్రీ రెడీ అయ్యేలోపు, ఈ గ్రేవీ పైకి తేలేలోపు నేను ఈ గిన్నెలన్నీ వాష్ చేసుకున్నానండి. ఇలా చేసుకోవడంలో ఇంట్లో పనులు కూడా అయిపోతుంటాయి వంట అయ్యేలోపు. ఇప్పుడు ఇందులో గుడ్లు వేద్దాము. ఆయిల్ పైకి తేలింది. గుడ్లు వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఉంచేసి అవి లోపలికి వెళ్ళిన తర్వాత మీడియం ఫ్లేమ్ ఉంచేసి కర్రీ రెడీ అయిపోతుందండి. ఎంతో రుచికరమైన ఈ తిన్న కొద్దీ తినాలనిపించే ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. కొద్దిగా కసూరి మేతి ఉంటే వేయండి, మా ఇంట్లో లేదు, నేను వేయలేదు. బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఈజీగా చేయగలిగే ఈ రెసిపీని ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెడీ చేసేయండి. ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుందండి. Thanks for watching friends. అయినా రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ట్రై చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ తీస్తున్నారండి. నా స్టాండ్ లేక చాలా ఇబ్బంది అవుతుంది నాకు. స్టాండ్ తీసుకున్న తర్వాత ఇంకా మంచిగా చేస్తాను. Thank you thank you for watching.